Y C P T D P rebel ఎమ్మెల్యేలకు మరొక ఛాన్స్ ఇచ్చారు స్పీకర్. అనర్హత పిటిషన్లపై వివరణకు మరోసారి నోటీసులు ఇచ్చారు. ఎమ్మెల్యేల అభ్యర్థన మేరకు ఫిబ్రవరి ఎనిమిదిన స్వయంగా విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు స్పీకర్. ఫిబ్రవరి ఐదులోగా లిఖితపూర్వకంగా సమాధానమివ్వాలని ఆదేశించారు. ఈ మేరకు స్పీకర్ కార్యాలయం నుంచి వైసీపీ అటు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలకు నోటీసులు వెళ్లాయి. వైసీపీ నుంచి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు పిటిషనర్ ప్రసాద్ రాజుకు నోటీసులు ఇచ్చారు స్పీకర్. మరోసారి రెబల్ ఎమ్మెల్యేల నుంచి వివరణ తీసుకోబోతున్నారు. ఆ తర్వాత ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం ప్రకటించబోతున్నారు స్పీకర్ తమ్మినేని. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రెహానా ఫోన్ లైన్ లో అందిస్తారు. రెహానా, అటు వైసీపీ ఇటు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలకు మరొక ఛాన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది స్పీకర్. ఈ అంశానికి సంబంధించి పూర్తి వివరణ ఏంటి?
నడిమి వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు తమకు నెల రోజుల పాటు గడువు ఇవ్వాలని వివరణ ఇవ్వడానికి సమయం కోరిన నేపథ్యంలో స్పీకర్ మరొక ఛాన్స్ ఇచ్చారు. మరొక పది రోజులకు సంబంధించి గడువు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ మేరకు నోటీసులు జారీ చేశారు నలుగురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. అదేవిధంగా ఆ పిటిషనర్ చీఫ్ విప్ ప్రసాద్ రాజుకి వచ్చే నెల ఐదో తేదీలోగా లిఖిత పూర్వకంగా వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎనిమిదవ తేదీన ఫిజికల్ గా స్పీకర్ ముందు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. నలుగురు ఎమ్మెల్యేలు, అదేవిధంగా ప్రసాద్ రాజు కంప్లైనర్ ప్రసాద్ రాజు ఐదుగురిని కూడా ఏకకాలంలో ఒకే సమయంలో విచారణ చేస్తారు. అదేవిధంగా ప్రసాద్ రాజు ఏవైతే ఆరోపణలు చేశారో దానికి సంబంధించిన ఆధారాలను ఐదో ఐదో తేదీలోపు స్పీకర్ కార్యాలయానికి సబ్మిట్ చేయనున్నారు Nalini.
Right Rehana, thanks for the update.